ఓం శ్రీ పరమాత్మనే నమః. వాలి మరణము తరువాత శ్రీరాముడు తారా సుగ్రీవుల దుఃఖమును తొలగించే ప్రయత్నము చేస్తూ ఈ విధముగా అనెను: మీరు ఎంతగా విలపించినను ఆయన ఆత్మకు శాంతి లభింపదు. ఆయన దహన సంస్కారాది ఉత్తర క్రియలను ఆచరించుట వలన ఊర్ధ్వలోకములు కలుగును. కావున మీరు ఆ కార్యక్రమములను ప్రారంభింపుడు. లోక మర్యాదను పాటించి అగ్ని సంస్కారములను జరపవలసి ఉన్నది. ఏ పనైనను కాలము మించిపోయిన తరువాత చేయుట తగదు. కాలము అనగా దైవము. లోకమునందు కాలమే సర్వకర్మలకును కారణము. కార్యసాధనము కూడా కాలమే. కర్మలను ఆచరించు విషయమున సమస్త ప్రాణులను ప్రేరణను పొందుటకు కాలమే కారణము. ఏ వ్యక్తియు ఏ పనినైనను స్వతంత్రముగా చేయలేడు, ఇతరులతో చేయింపజాలడు. లోకమంతయును స్వభావమును అనుసరించి ప్రవర్తించును. ఆ స్వభావమునకు ఆధారము కాలము. కాలము తన వ్యవస్థను అతిక్రమింపదు. కాలము ఎప్పుడూ నశింపదు. స్వభావమును అనుసరించి ప్రారబ్ధ కర్మను అనుసరించి ఏ వ్యక్తియు కాలమును ఉల్లంఘింపడు. కాలమునకు బంధుత్వము గాని, మిత్రత్వము గాని, జ్ఞాతి భావము గాని ఉండదు. కాలమునకు పక్షపాత ధోరణి ఉండదు. కాలము లౌకిక హేతువులకు కట్టుబడి ఉండునది కాదు. దానిపై కాలముపై ఎవ్వరి పరాక్రమము పనిచెయ్యదు. కాలము ఎవ్వరికినీ లొంగి ఉండదు. కావున కాలతత్వము ఎరిగిన జ్ఞాని కాలము పరిణామశీలము అని తెలుసుకొనగలడు. ధర్మార్థ కామములు కూడా కాలక్రమమును అనుసరించియే ప్రాప్తించును. కాలము భగవంతుని ఆధీనము. మనము ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడు అంటారు. కాలము మనలోని ఆలోచనల్ని, మన స్వభావమును, మనలో బుద్ధిని అన్నింటినీ మారుస్తూ ఉంటుంది. ఈ కాలమే దైవము అని ఇక్కడ శ్రీరాముడు తెలియజేస్తున్నాడు. కాబట్టి కాలము దేనికి లొంగదు, మనమే కాలానికి లొంగి ఉండాలి అని చెబుతూ ఉన్నాడు. అందువలన కాలము మించిపోయిన తరువాత ఏ పనైనను చేయుట అశక్యము అని శ్రీరాముడు తెలిపెను. నా బాణపు దెబ్బ ద్వారా వాలి తన శుద్ధ ప్రకృతిని పొందినాడు, పాపరహితుడైనాడు. తానొనర్చిన ధర్మార్థ కామములకు సంబంధించిన దివ్యలోకమునకు చేరినాడు. వానర ప్రభువైన వాలి స్వధర్మమును అనుసరించి పోరాడి వీర స్వర్గమును అలంకరించెను. కనుక మీరు ఎవ్వరుని ఆయనకై పరితపింపవలసిన పని లేదు. మీ కర్తవ్యమును నెరవేర్పుడు అని శ్రీరాముడు పలికెను. ఇలా పలికిన శ్రీరాముని మాటలు వినిన సుగ్రీవుడు సవినయముగా రాముని మాటలను వినెను. శత్రుసూదనుడైన లక్ష్మణుడు రాముని మాటలు వినిన తరువాత సుగ్రీవునితో, ఓ సుగ్రీవ, తారకును అంగదునకును తోడుగా ఉండి దహన సంస్కారాది కార్యక్రమములను నడుపుము. ఎండు కట్టెలను దివ్య చందనాలను తెప్పించుము.
అంగదునిలో ధైర్యమును నింపుము. ఈ కిష్కింధా నగరము అంతయు నీ ఆధీనములో ఇప్పుడు ఉన్నది. ఉత్తర క్రియలకు అవసరమగు వస్త్రములు, తైలము, గంధాదులను తదితర వస్తువులను, పూలదండలను, నేతిని తీసుకొని త్వర త్వరగా రమ్ము. అటులనే పల్లకీని మోయుటకు సమర్థులైన బలిష్ఠులైన వానరులను సిద్ధము చేయము అని శత్రువులను హతమార్చుటలో సర్వసమర్థుడైన లక్ష్మణుడు సుగ్రీవునితో అనెను. లక్ష్మణస్వామి మాటలు విన్న తారుడు శిబికను తెచ్చుటకు, పల్లకీని తెచ్చుటకు త్వర త్వరగా కిష్కింధా నగరమున ప్రవేశించెను. బలవంతులైన వానరులచే పల్లకీని మోయించుకొనుచు తారుడు ఆ ఋష్యమూక పర్వతం దగ్గరికి వచ్చెను, తిరిగి వచ్చెను. ఆ రథము దివ్యముగా ఉన్నది, అందముగా ఉన్నది, చక్కగా పక్షులు వృక్షములతో చిత్రింపబడి ఉన్నది. అది విశ్వకర్మచే శిల్పులచే నిర్మించబడి ఉన్నది. అందు చెక్కలు నిర్మితములైన క్రీడా పర్వతముల చిత్రముల వలె శోభలతో ఉన్నది. శ్రేష్టమైన ఆభరణములతో పూలదండలతో అలంకరింపబడి ఉన్నది. అలా ఎర్ర చందనము పూతలతో ఒప్పుచున్న ఆ శిబికను తారుడు తీసుకుని వచ్చెను. శ్రీరాముడు ఆ పల్లకీని చూసి లక్ష్మణునితో దహన కార్యక్రమములు జరపవలెనని ఆదేశించెను. అంతట సుగ్రీవుడు అంగదునితో కూడి పల్లకీలోనికి వాలి శరీరమును దండలతో, వస్త్రములతో, భూషాదనులతో అలంకరించి పల్లకి యందు చేర్చెను. వానరులు వివిధములగు రత్నములను శిబికకు ముందు భాగమున పుష్కలముగా చల్లుచు మహాసంపన్నులు వైభవోపేతులైన మహారాజుల వలె వానర ప్రభువైన వాలికి అంత్యక్రియలను ఘనముగా నిర్వహించిరి.
మిగతా బంధువులందరూ ఆ శిబికకు ముందుగా ఏడ్చుచు నడిచిరి. వానర స్త్రీలు అందరూ వాలి భార్య అయిన తార కన్నీరు మున్నీరుగా దైన్యముగా విలపించిరి. అయ్యో వానరేంద్ర, జీవితేశ్వర, ఓ శ్రేష్ఠుడైన మహాబాహు, నువ్వు అస్తమించిన సూర్యుని వలె వెలుగుచున్నావు. ఇంకను నువ్వు జీవించినట్టే ఉన్నావు అని తార ఏడుస్తూ ఉన్నది. అలా శోకముతో విలసిల్లుచున్న తారను చూసి మిగతా వానర స్త్రీలు కొంత ఊరట చెంది ఆమెను లేవదీర్చి కూర్చుండబెట్టిరి. అంగదుడు శోకభారముతో సుగ్రీవుని సహాయముతో వాలి కళేబరమును చితిపై ఉంచెను. విద్యుక్తముగా తండ్రి చితికి కొరవిబెట్టెను. వానరులందరూ అపసవ్యముగా ప్రదక్షిణమునర్చిరి. వానరులందరూ వాలికి అంత్య సంస్కారములు శాస్త్ర ప్రకారం వనర్చి చల్లని శుభజలములు గల నదీ తీరమున చేరిరి. పిదప వానరులు సుగ్రీవాతార సహితులై అంగదుని ముందుంచుకొని వాలికి తిలోదకములు ఇచ్చిరి. మహాబలశాలైన శ్రీరాముడు దీనుడయ్యున్న సుగ్రీవుని యొక్క శోకములో పాలు పంచుకొని దైన్యముతో దహన సంస్కారములన్నింటిని నడిపించెను. దహన సంస్కార కార్యములు జరిగిన పిమ్మట సుగ్రీవుడు శ్రీరాముని కడకు వచ్చెను. శ్రీరాముని అంజలి ఘటించి నిలిచిరి.
గంభీరుడు, ఉదయ సూర్యుని వలె శోభిల్లు ముఖము గలవాడు, వాయుసుతుడు అయిన హనుమంతుడు శ్రీరామునకు నమస్కరించి ఇట్లు పలికెను: ఓ ప్రభు, తాత ముత్తాతల నుండి వచ్చుచున్న ఈ వానర రాజ్యమును సుగ్రీవునకు ప్రాప్తించెను. నీ ఆజ్ఞ అయినచో బంధుమిత్రులతో కూడి కిష్కిందా నగరమున సమస్త కార్యములను సుగ్రీవుడు చేపట్టగలడు. ప్రభు, ఈ వానరోత్తముడు సుగంధ జలములతోడను ఔషధములతోడను విధి విధానముగా పట్టాభిషిక్తుడైన పిమ్మట అమూల్య రత్నములతోడను హారములతోడను నిన్ను భక్తి శ్రద్ధలతో అర్చింపగలడు. రమ్యమైన ఈ కిష్కిందా నగరమున ప్రవేశించి వానర రాజ్యమునకు సుగ్రీవుని పట్టాభిషిక్తుని గావింపుము. ఈ విధముగా వానరులకి సంతోషమును కూర్ప ప్రార్థన అని హనుమంతుడు పలికెను. హనుమంతుని పలుకులు విన్న శత్రుసూదనుడును ప్రజ్ఞాశాలియు వాక్చతురుడు అయిన శ్రీరాముడు, ఓ సౌమ్యుడా, 14 సంవత్సరములు వనవాస కాలము ముగియు వరకును నేను గ్రామమున గాని నగరమున గాని ప్రవేశింపరాదు. మా తండ్రి ఆజ్ఞ. వీరుడు వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు కిష్కిందలో ప్రవేశించి వెంటనే రాజ్యాభిషిక్తుడగుగాక అని శ్రీరాముడు పలికెను. తరువాత సుగ్రీవునితో, ఓ వీరుడా, అంగదుడు సత్ప్రవర్తన గలవాడు, మిక్కిలి బలశాలి, పరాక్రమవంతుడు, ధైర్య సాహసములు గలవాడు. ఆయనను యువరాజుగా పట్టాభిషిక్తుని గావింపుము అని పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.